గైస్, మీరు ఐపీఎల్ టికెట్స్ బుక్ చేసుకోవాలంటే మీరు ఫస్ట్ డిస్ట్రిక్ట్ యాప్ని ఓపెన్ చేయండి, ఇన్స్టాల్ చేసుకోండి ప్లే స్టోర్ ద్వారా నుంచి, ఓకేనా. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసినాను కాబట్టి నాకు ఓపెన్ అంటుంది, మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఓకేనా. నేను ఓపెన్ కొట్టినా దాని తర్వాత సైన్ ఇన్ అడుగుతుంది, సైన్ ఇన్ కాండి, ఓకేనా. Then continue, O T P వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేయండి, ఓకేనా. Then మీరు ఇక్కడ ప్రొఫైల్లోకి వెళ్ళండి, పైన రైట్ సైడ్లో మీరు ఇక్కడ అప్డేట్ చేసుకోవాలంటే చేసుకోండి, ఓకేనా. నేము ఉంటుంది, తర్వాత మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ ఇచ్చుకోండి, ఓకేనా. గుర్తుపెట్టుకోండి, ఈ ఫోన్ నెంబర్ అనేది ఎడిట్ చేయలేము మళ్ళీ, ఓకేనా. Email address, gender, birth date, anniversary date mandatory కాదు, మీ ఇష్టం అది. తర్వాత ఇన్వాయిస్ డీటెయిల్స్ కోసం స్టేట్, ఓకేనా. ఇది ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోండి. నెక్స్ట్ బ్యాక్ రండి. తర్వాత పేమెంట్ సెట్టింగ్స్ చేసుకోండి. ఇప్పుడైతే ఓన్లీ క్రెడిట్ కార్డ్ని యాక్సెప్ట్ చేస్తుంది కాబట్టి అది కూడా రూపే కార్డు, మీరు కార్డు యాడ్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ మీకు ఫోన్పే కూడా ఉంది. ఇక్కడ కార్డ్స్ ఎక్కడ యాడ్ చేసుకోవాలి, ఇక్కడ ఉంది చూడండి, క్రెడిటా డెబిట్ కార్డ్ ఉందని యాడ్ చేసుకోండి, ఓకేనా. యాడ్ చేసుకుంటే మీకు ఈ కార్డు యాడ్ చేసుకునేటప్పుడు మీకు ఒక టూ రూపీస్ కట్ అవుతుంది, మళ్ళీ పడుతుంది అనుకుంటా, ఓకేనా. యాడ్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా మీరు డైరెక్ట్గా మీకు ఓటీపీ వచ్చేసి ఎంటర్ చేయొచ్చు, అప్పుడు ప్రాబ్లం ఉండదు. ఇంకా నీకు ఇక్కడ ఫోన్పే కూడా ఉంది, నో ప్రాబ్లము. బ్యాక్ వచ్చేసేయండి. సో ఇంకేమైనా ఉన్నాయా? ఇప్పటికైతే ఓకే, బ్యాక్ వచ్చేసేయండి. టికెట్ దగ్గర బుక్ చేసుకున్నాం అంటే ఇక్కడ ఐపీఎల్ అనే సెక్షన్ ఉందా, ఐపీఎల్ అనే సెక్షన్లోకి రండి, పైకి వెళ్ళండి. పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇవన్నీ మ్యాచెస్ అనేవి ఉన్నాయి, మీకు క్లియర్గా చూసుకోవాలి. ఇక్కడ డేట్ లాస్ట్ చూసుకుంటే ఫైనల్ ఉంది, ఐపీఎల్ ఫైనల్. ఇక్కడ చూసుకుంటే ఇది క్వాలిఫైర్ టూ కూడా ఉంది, ఓకేనా. మనకి జస్ట్ ఒక ఎగ్జాంపుల్ కొరకు కాబట్టి నేనైతే ఓకేనా ఫైనల్ అయితే నేనైతే ఓపెన్ చేసినాను, ఓకేనా. చూసుకోవచ్చు. నేను బుక్ టికెట్స్ అంటున్నాను గైస్, బుక్ టికెట్స్ అంటున్నాను. నేను ఆల్రెడీ లాగిన్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ టైం అనేది మనం ఈ పేమెంట్ని టెన్ మినిట్స్ కంప్లీట్ చేయాలి అన్నట్టు, ఓకేనా. నాకేమంటుందంటే complete your bookings four minutes thirty seconds లోపు నువ్వు కంప్లీట్ చేయాలన్నట్టు. యాక్చువల్గా టెన్ మినిట్స్ లోపు కంప్లీట్ చేయాలా, నేను ఆల్రెడీ లాగిన్లో ఉన్నాను కాబట్టి నాకు ఇది చూపించింది, ఓకే. వేరేటివన్నీ కంప్లీట్ అయినాయి, ఇవి ఓన్లీ మిగిలినాయి అన్నట్టు. మీ ఇంతసేపు అయితే ఇవన్నీ వేరేటివి కూడా ఉండే అన్నట్టు అవైలబుల్గా, ఇవన్నీ బుక్ అయిపోయినట్టు, ఇవి ఒక్కటి మిగిలినాయి అన్నట్టు. మనకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ది బుక్ చేసి చూద్దాం. ఇట్లా ఇట్లా మీరు టచ్ చేసినారనుకో మీకు హైలైట్ అవుతాయి. టూ థౌజండ్ ఎక్కడ, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నట్టు, ఓకేనా. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవి ఈ హైలైట్ అయినాయి. అట్లా మనకి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చూద్దాం ఒకసారి. ఫిఫ్టీన్ హండ్రెడ్ చూస్తే మీకు ఇక్కడ హైలైట్ అయింది చూడండి. ఇక్కడ బ్లాక్ ఎల్లో ఫోర్త్ వన్ ఇవి కూడా లేవు లేవు. మనం ర్యాండమ్గా ఇది సెలెక్ట్ చేద్దాం. ఇది కూడా లేవు. అన్నీ అయిపోయినాయి యాక్చువల్గా. ఒక్కటేమో ఉంది, అది టక్కున క్లిక్ చేసి సెలెక్ట్ చేద్దాం. సెలెక్ట్ అన్నా చెక్అవుట్ అన్నా హోల్డ్ టైట్. ఓకే, గ్రౌండ్ కింది సైడ్ ఉందంట, మనం అయితే సెలెక్ట్ చేద్దాం. ఓకే, సెలెక్ట్ చేసిన చెక్అవుట్ అన్నా
ఫైనల్ టికెట్స్ అయితే ఎంత ట్రై చేసినా రాలేదు గాయస్.
రావట్లేదు. సరే, నేనైతే బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చేసి ఏం చేస్తున్నాను అంటే క్వాలిఫైర్ టూ బుక్ చేద్దాం. క్వాలిఫైర్ టూ మనం ఏం చేద్దాం అంటే చూసుకోవచ్చు మీరు, బుక్ టికెట్స్ అన్నాం.
గాయస్, ఇట్లా క్లిక్ చేసిన తర్వాత మీకు క్యూ లైన్ అనేది వస్తుంది. క్యూ లైన్ అనేది అది ఎంతనైనా ఉండొచ్చు, థర్టీ థౌజండ్ ఉండొచ్చు, ట్వంటీ థౌజండ్ ఉండొచ్చు, ఎంతనైనా ఉండొచ్చు. ఇప్పుడైతే క్యూ లైన్ అయితే లేదు యాక్చువల్గా. సో యాక్చువల్గా క్యూ లైన్ అనేది నేను నేను బుక్ చేసినప్పుడు అయితే థర్టీ థౌజండ్ ఉండే. మీకు ఆ క్యూ లైన్ అయిపోయిన తర్వాత మీకు ఛాన్స్ వస్తుంది. అది టెన్ మినిట్స్లో కంప్లీట్ అవ్వచ్చు క్యూ లైన్ అనేది, ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అవ్వచ్చు, డిపెండ్స్ అపాన్ సైజ్ అన్నట్టు. అంటే నీకు థర్టీ థౌజండ్లో ఉన్నావు నువ్వు క్యూ లైన్లో, లేదంటే అట్లా నీ ముందర ఎంతమంది ఉన్నారు అనేది దాన్ని బట్టి అయితే టైం అయితే పడుతుంది గైస్.
ఫిల్టర్స్ ఉన్నాయి గాయస్. ఎంత నుంచి ఎంత, వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయి గాయస్. పన్నెండు వందల ఐదు వేలు, ఈ రెండు పన్నెండు వందల, తర్వాత నాలుగు వేల ఐదు వందలు చూద్దాం, అవి రెండు రెండు వేల రెండు వందల యాభై, తర్వాత రెండు వేలు, ఈ రెండు వేలు, పన్నెండు వందల యాభై, వెయ్యి రూపాయలు ఇవి. ఓకేనా, మనం జస్ట్ ఓకే ఎగ్జాంపుల్ కొరకు కాబట్టి వెయ్యి రూపాయలు టచ్ చేసినా ఇది క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఒక సీట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడు కింద గ్రౌండ్ this way అనేది, సో ఇటు సైడ్ గ్రౌండ్ అన్నట్టు మీరు ఒక సెలెక్ట్ చేసుకోండి మీరు ఒక సీట్ని. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ సీ ఈ సెలెక్ట్ ఈ సీట్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఓకేనా, two thousand rupees block Q per level bay eight row Q eight seat one ninety one ninety one అట్లా క్లియర్గా ఉంది. నువ్వైతే ఒక సీట్ని అయితే సెలెక్ట్ చేసుకో. ఓకే, నేనైతే ఇది చేస్తున్నా ఫర్ ఎగ్జాంపుల్ సెలెక్ట్ చేసినాను. ఈ sale for RuPay credit card holders. ఇప్పుడైతే ఓన్లీ రూపే క్రెడిట్ కార్డు వాళ్ళకే ఉంది. తర్వాత అంద రేపైతే అందరికీ ఓపెన్ అవుతుంది. ఓకేనా, సో చెక్అవుట్ చెక్అవుట్ అన్న తర్వాత మీకు ఏమైనా two wheeler parking, four wheeler parking అట్లా ఏమన్నా ఉంటే యాడ్ చేసుకోండి. నాకైతే లేవు కాబట్టి నేనైతే స్కిప్ యాడ్.
ఇదేంటి అంటే మీరు ఫిజికల్ టికెట్స్ ఎక్కడ తీసుకోవాలన్నది. నేనైతే స్టేడియంకి దగ్గరలో ఉన్న లొకేషన్ పెట్టాను గైస్, మీరు చెక్ చేసుకోండి. అక్కడ మ్యాప్తో సహా డీటెయిల్స్ ఉన్నాయి. ఓకేనా, అది క్లియర్గా చెక్ చేసుకోండి.
తర్వాత ఇది ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చుకోండి.
Email address just Murali అంటే ఇస్తున్నాం. ఓకేనా? స్టేట్ ఇచ్చుకోండి, మన మీది ఏ స్టేట్ అయితే ఆ స్టేట్. ఓకేనా? ఇన్వాయిస్ డీటెయిల్స్ ఇది. ఓకేనా? ఈమెయిల్ అడ్రస్ చాలా ఇంపార్టెంట్. ఓకే, then confirm అనండి. కన్ఫర్మ్ అన్న తర్వాత ఇట్లా వస్తుంది. తర్వాత పేమెంట్ని యాడ్ చేసి మీరు ఇది చూసుకోండి. ఇక్కడ ఇన్వాయిస్ డీటెయిల్స్ వచ్చినాయా నీట్గా, ఇది చాలా ఇంపార్టెంట్ చూసుకోండి. ఇన్వాయిస్ డీటెయిల్స్ థౌజండ్ రూపీస్ది అంటే one nought six point two వచ్చేసి మీకు ట్యాక్సెస్ అన్నట్టు. Okay, add payment method. ఇప్పుడు నేను యాక్చువల్లీ యాక్చువల్ చేయాల్సింది రూపీ క్రెడిట్ కార్డుతోనే చేయాలి. రేపటి రోజు మాత్రం ఫోన్పే అవన్నీ ఉన్నాయి అన్నట్టు. ఓకేనా? అయితే చేసినాను ఆల్రెడీ. చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎట్లా అయితే వస్తుందో.
గైస్, కార్డ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా పే అని చెప్పడమే. సివివి ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఓటీపీ అనేది ఎంటర్ చేసుకున్న తర్వాత ఇంకా మనకైతే అయిపోయింది మొత్తం, మనం చేయాల్సినది అంతా అయిపోయింది. ఇంకా బుకింగ్ is confirmed అని అయితే వస్తుంది ఇట్లాగా. మీరు చూసుకోవచ్చు, ఒక స్కానర్ అయితే ఉంది. అదే మనం ఫిజికల్ టికెట్స్ తీసుకోవడానికి చూపించాలి అది యాక్చువల్గా.
మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒకవేళ వాట్సాప్ కానీ ఉంటే రిజిస్టర్డ్ ఈమెయిల్ అడ్రస్కి టూ మెయిల్స్ వస్తాయి అన్నట్టు. ఇందులో ఏముంటుందంటే సీట్ డీటెయిల్స్ ఉంటుంది, క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. ఓకేనా? క్యూఆర్ కోడ్ ఉంటే ఇలాగా ఉంటుంది మొత్తం. ఇంకొకటి ఇది మనం కానీ వాట్సాప్లో నుంచి ఇట్లా ఇట్లా క్లిక్ చేసినాం అనుకో, డైరెక్ట్గా మనకి ఇక్కడ ఇట్లా టికెట్ అనేది వస్తుంది.